Hi friends, welcome to Pinni channel one four six. ఈరోజు వీడియో వచ్చి మసాలా వడలండి. ముందుగా హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు పెసలు తీసుకోవాలండి. నేను ఉట్టి శనగపప్పు వేయనండి, పెసలు కూడా వేస్తానండి నేను కొంచెం. ఒక డబ్బా అది, ఒక అర డబ్బా ఇది. ఒక డబ్బా డబ్బా తీసుకున్నానండి. ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలండి. శుభ్రంగా కడుక్కుని వాడదేవాలండి. నీళ్ళు లేకుండా మిక్సీలో వేసుకోవాలండి. కొంచెం పప్పు తర్వాత కలుపుకోవడానికి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకునేప్పుడు దాంట్లో మూడు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ముక్క అల్లం ముక్క, ఒక చిన్న అల్లం ముక్క అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మసాలా వడలు చాలా బాగుంటాయండి, ఇవి టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుందండి. కచ్చాపిచ్చాగా మిక్సీ వేసుకోవాలండి. మెత్తగా వేయకూడదు, మెత్తగా వేస్తే నూనె లాగుద్ది. కచ్చాపిచ్చాగా వేసుకోవాలి. ఇందాక పప్పు కూడా తీసుకున్నాం కదండి, ఆ పప్పులో ఈ పిండిలో ఆ పప్పుని వేసేసుకుని దాంట్లో కొంచెం సాల్టు, జీలకర్ర ఒక స్పూను, సోంపు ఒక స్పూను, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. బయట క్రిస్పీగా లోపల కొంచెం మెత్తగా ఉండాలంటే ఓ రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇదిగోండి ఇట్ట చూపిస్తున్న విధంగా వడల్లాగా వేసుకోవాలి. అటు మందము కాకుండా ఇటు మరీ పలుచగా కాకుండా ఉండేటట్టు వేసుకోండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతా. పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు, మరీ సిమ్లోనూ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలని golden brown colour, gold colour వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. ఈ మిగతా పిండిని కూడా అలాగే వేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా ఉంటుంది. లోపల కొంచెం మెత్తగా ఉంటుంది, బయట క్రిస్పీగా ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద వేసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. నేను ఇలాగే వేసుకుంటానండి, మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?